ఏం మీ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్కి మీరు రారండి మేడం? మండల లెవెల్ ఆఫీసర్లు అందరూ వస్తుంటే, హలో, మండల లెవెల్ ఆఫీసర్లు వస్తుంటే మీరు రావడానికి ఏమవుతుంది? ఎవరు మీ సూపర్వైజర్ అంటే మీరేం గవర్నర్లా? ఏమి రోజు ఉంటానే ఉంటాయి మీటింగ్లో. ఏ రోజు వచ్చినారు మళ్ళీ? మేమంతా ఖాళీ తిరుగుతున్నామా, బేకారుగా ఉన్నామా? వసూళ్ళు చేసుకోవడానికి అవి అమ్ముకోవడానికి దీనికి మాత్రం ముందు ఉంటా అంటారు. మీరు మీ సూపర్వైజర్ ఎక్కడ పోయినారు, మీరు ఎక్కడ పోయినారు? రేపు నుంచి ప్రతి గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్కి రండి. అన్ని నాటకాలు అయిపోతున్నాయి మీ డిపార్ట్మెంట్ అంతా. ఏమని రమ్మను చెప్పమ్మా, బాగున్నారా?
బాగుంది. ఇల్లు నిలబడిపోయి 5 ఏళ్ళు అవుతుంది సార్. మాకు బిల్లులు
ఏమి నీకు శాంక్షన్ అయిందా? ఇది
అయింది సార్, గవర్నమెంట్ నుంచి కట్టించుకున్నాం, అది నిలబడిపోయింది.
శాంక్షన్ అయిందా? నీ మటుకు నువ్వు కట్టుకున్నావా?
లేదు సార్, 5 ఏళ్ళు అవుతుంది సార్.
టీడీపీ ప్రభుత్వంలో నుంచి
ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏమ్మా దీని పరిస్థితి?
సార్ టీడీపీ ఇంకా రాలేదు సార్ అమౌంట్.
ఆహా, ఎంత పడింది ఇంతవరకు బిల్లు?
ముందు ప్రభుత్వంలో వచ్చింది సార్.
బిల్లు అయితే లాస్ట్ బిల్లు పడాల సార్.
ఎనేబుల్ అయిందా ఇది? ఏఈ గారు
ఊరివే అదిగో ఇదిగో అంటున్నారు సార్. మాకైతే బిల్లులు పడలేదు. ఇంట్లో
అప్పుడు
ఎన్హెచ్ సార్, ఇది మనకి పర్మిషన్ లేదు సార్, ఇంకా బిల్స్
చేరుకోవాలనుకుంటుంటే ఎనికెనికి అవుతాను సార్.
ఇంకా ఇవ్వలేదా?
ఇవ్వలేదు సార్, ఎనేబుల్ చేయలేదు.
ఎనేబుల్ చేయలేదా? కొన్ని చేసినట్టున్నారే నాకు తెలిసి.
అంటే యూడిఏ చేసినారు సార్, ఎన్హెచ్ చేయలేదు సార్.
యూడిఏ అంటే? యూడిఏ అంటే
మామూలు సెంట్రల్ సార్, ఇవి మామూలు స్టేట్ ఇచ్చిండే సార్ అప్పుడు ఎన్టీఆర్ హౌసింగ్
అవును, సెంట్రల్ కాంట్రిబ్యూషన్ పడిందా స్టేట్ కాంట్రిబ్యూషన్ పడిందా? ఇది ఒకసారి చెక్ చేసుకో.
స్టేట్ పే సార్ ఇవి ఎన్హెచ్.
స్టేట్ వేనా?
అవును సార్, స్టేట్ ఇచ్చి ఎన్టీఆర్ హౌసింగ్ సార్ అప్పుడు ఇచ్చింది స్టేట్
ఎన్హెచ్ అంటే? అవును కాదు,
20% మాత్రం ఇప్పుడు సెంట్రల్ ఉంటుంది, 80% అంతా స్టేట్ ఇస్తారు సార్. ఇప్పుడు వీటికి ఎన్ఆర్జిఎస్ పేమెంట్ ఒకటి స్టేట్ వాళ్ళది ఇస్తారు సార్, సెంట్రల్ వాళ్ళది, మిగతాదంతా స్టేట్ ఇస్తుంది సార్.
లేదు అట్లుండదు అనుకుంటా. అసలు నీ డీటెయిల్స్ తీసుకోమా
రాసుకుంటా సార్, చూసి ఒకసారి ఇంకోసారి వెరిఫై చేసి.
ఒకసారి చూసి చేసుకోమా. అవి ఇచ్చినట్టు క్లియర్ నాకు గుర్తు.
సార్ దేవస్థానం సార్, మా అమ్మ చందా పోతుండే కాలు ఇరిగింది, నిలిచిపోయింది సార్.
బాగున్నావమ్మా?
అట్లా గంగమ్మ సాంగుడి సార్.
ఏం దేవస్థానం ఇది? గంగమ్మన కాలనీలోదా?
ఆమె పాపం ఇంట్లో ఉంది, ఆమె రాలేదు.
కాలు ఇరిగింది సార్.
సర్లే ఉంటేలే, మీరు ఈ దీనికి సంబంధించిన వాళ్ళందరూ రండి, ఇస్తాను సరేనా?
సర్లే,
ఆఫీస్ దగ్గర రండి మా. మళ్ళీ మెయిన్ రోడ్లోకి వస్తానమ్మా.
అంతే అట్లా ఆటికి ఏం చేద్దాం అయిపోయింది.
అయిపోయిందా కాలనీ?
ఏం చదువుతున్నామ్మా? ఇంకా ఇంతవరకు పోలే కాలేజీకి? అదేనా కాలేజ్ బ్యాగు? డ్యూటీ కంటే ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయినా కూడా డ్యూటీనా? ఏమో బాగున్నారా? నువ్వు ఏడ కనపడితివే, ఈ సందులో పోయినావా? ఏమో బాగున్నారా?
చిన్న ఓ పాట ఉంటుంది అంతే. ఇంకా ఓ పాట ఉంది ఇంకా.
కృష్ణానమ్మని బుక్స్ అన్ని క్లోజ్ చేయండి. ఇంకా కూరగాయలు పంపిణీయా? మన ఇల్లు ఈడేనా? మెయిన్ రోడ్డు మీద. డాడీ పోయినాడు దబ్బరాపా. దా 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 దా. వచ్చిన వాళ్ళు కూరగాయలు ఇస్తా అంటారా? తెల్లారుదనా మటను చికెన్ కేజీ కొట్టిస్తే బాగుంటుంది. రే పప్పిషేం ఇంకా స్కూల్ పోలేదా? బట్టలు వేసుకో. బాగున్నారమ్మా? బాగున్నావునా? ఆరోగ్యం బాగుందా? ఏమైనా ఉన్నాయా సమస్య? బాగున్నావు పెద్దమ్మా? ఇదేనా ట్యాంక్?
ఇది సత్యసాయిబాబా కట్టిన ట్యాంక్.